శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీ పరిధిలోని చౌటిపల్లిలో నూతన గృహ నిర్మాణాల భూమి పూజ గృహప్రవేశ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవాడి సొంతింటి కల సాకారం చేసేందుకు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పక్కా గృహ నిర్మాణాలు చేపట్టబోతోందని తెలిపారు. పార్టీలకు అతీతంగా ఇల్లు లేని ప్రతి నిరుపేదకు సొంతింటి కల నెరవేర్చడం ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుందని చెప్పారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి సర్వే నిర్వహించి ప్రతి ఒక్కరికి ఇంటి స్థలంతో పాటు పక్కా ఇల్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో తోడ్పాటు అందిస్తుందని ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు తెలిపారు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అనేకదంతభక్తానాం ఏకదంతోపాసనే.
నీకు తీసుకోని చెప్తా, టైం లేదు.
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రండి, వెడల్పు.
ఇల్లు త్వరగా చేసి.
ఓకేనా?
బేసన్ అదే బేసన్ అదే బేసన్ బేసన్
ఇంకొంచెం వెడల్పు అక్కడే ఉంది మీ దగ్గరే.
బేసన్ తెచ్చి ఇది పట్టుకురా నేను
రాజా పట్టుకో, సుధాకనే గడారు పట్టుకో.
అడ్డమా.
ఓకేనా?
ఓకేనా?
రావాలా లోపలికి? పాలు పొంగించమని చెప్పినారు, టీ పొంగించు. చూడు. అందరూ కౌన్సిలర్లు. ఓకే.